నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈ టైంలో అయితే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా. సో నైట్ టైం ఎక్కువ వర్షాలు పడడం జరుగుతుంది. ఈ వర్షంలో కూడా కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా ఇవ్వాలా లేకపోతే కిచెన్ వేస్టేజెస్ వేస్ట్ అయిపోతున్నాయి, వాటిని ఏం చేయాలి అని డౌట్ అనేది రావచ్చు. సో వర్షాలు పడుతున్నా కానివ్వండి, కిచెన్ వేస్టేజెస్ని మనం అందించవచ్చు. ఏ టైంలో అంటే మట్టి భాగంలో ఎటువంటి పురుగులు అలాంటివి లేనప్పుడు మాత్రమే మనం అందించేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది టూ డేస్ బ్యాక్ నేను ఇందులో వేయడం జరిగింది. వర్షాలు పడుతున్నాయి, బట్ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఈ ప్రాసెస్ ఉన్నప్పుడు మీరు కంపల్సరీ వేసేసుకోవచ్చు. పువ్వులు అనేవి ఇలా అందంగా వచ్చేస్తాయి. గులాబీ పువ్వులకి చిగుళ్ళు రావడానికి కూడా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో చూడండి ఎంత మంచిగా చిగుళ్ళు వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు కూడా నేను వేస్టేజెస్ అనేవి తేవడం జరిగింది. ఇవి యాడ్ చేసేసుకుందాం.